లేదని ఇక చూడమ్మా ఎలా పొల్లించుకుంటాడు.
అయ్యో అయ్యో, రక్తం కారుతుంది. పోనీలమ్మ కోడల. అబ్బా అయ్యయ్యో, కాదమ్మా, అయితే కొట్టాడా నిన్ను?
అవునత్తమ్మా,
మేము చెప్పినట్టు వినలేదు కదంట కదమ్మా.
విన్నానమ్మా.
విన్నావా? కాదమ్మా కోడలా, ఆ పాగేటి ఒడ్డున మీ మామగారు చెప్పినట్టు ఏమాత్రం వినలేదని మీ మామ నాతో చాలా బాధపడ్డాడమ్మా. పోనీ అతను మగవాడు కాబట్టి నీకు కాస్త ఇబ్బంది అయ్యే ఉండవచ్చు, పలకడానికి కానీ వినడానికి కానీ ఏదన్నా నీ సమస్యలు చెప్పుకోవడానికి కానీ నువ్వు ఆడదానే కాబట్టి నీకు కాస్త ఇబ్బంది పుట్టి ఉండొచ్చు. ఇప్పుడు నేను మేనతో వచ్చినాను, స్వయాన నేనే నీ దగ్గరికి వచ్చాను. నీకేమాత్రం భయం లేదు, ఉలుకు లేదు పలుకు లేదు, ఏమాత్రం భయం లేకుండా చాలా నిర్భయంగా నిశ్చయంగా నేను చెప్పినట్టుగా పలికినా నీ సమస్య ఏదైనా నేను చెప్పినా నేను చాలా చక్కగా చూసుకుంటానమ్మా. అయినా నిన్ను ఆ ఏడేళ్ళ అద్దాల వేళ్ళలో పెట్టి బంగారం టూటేళ్ళలో పెట్టి ఓయలు ఊపుతూ జోళ్ళ పాటలు పాడుతూ నా ఆరు కోడళ్ళ కన్నా చాలా మేలుగా చూసుకుంటానమ్మా కోడలుగా. నేను చెప్పినట్టు విన్నదవా?
అలాగే అత్తమ్మా, అలాగే నేను వింటానమ్మా, పలుకుతానత్తయ్యా.
నేను చెప్పినట్టు పలుకుతావా? శబాస్, అది కోడలంటే. ఇలా ఉండాలి నా కోడలంటే. అలాగే పలికితే కదమ్మా. శివ శివ
గోవిందా నారాయణ శ్రీనివాస.
అమ్మా కోడలా, సరిగ్గా వినపడలా కదా నీకు? నాదేలే తప్పు, నువ్వు సరిగా విన్నట్టు లేవు. ఈసారైనా చాలా జాగ్రత్తగా వినవమ్మా. అలా కాదమ్మా పలకాల్సింది, నేను చెప్పినట్టుగా ఒకసారి వెళ్తాం.
మీరే చెప్పండి.
శివ శివ హర హర శంభో శంకర. ఇది పలకము ఒకసారి. గోవిందా నారాయణ.
వైకుంఠవాస. అత్తమ్మా,
ఏమమ్మా ఏమి?
పెద్దలు ఒకటి చూడు, రెండు చూడు, మూడు చూడు అన్నారు. ఆ తర్వాత చేసే పని చేయమన్నారమ్మా కోడలా. చెప్పినట్టు వినేటట్టు కనపడలా. చెప్పాను, ఒకటి చెప్పాను, రెండు చెప్పాను, వింటున్నావా నువ్వు ఇంతకో? అమ్మా కోడలా, చివరిసారిగా చెప్తున్నా, వినేదవా వినేదవు, లేదంట తగిన శాస్త్రం నీకు జరగనే జరుగుతుంది, సరేనా?
వింటానత్తయ్యా.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.
శివా శివా శివా. ఏ కోడలా, ఒక్కసారి చెప్తాను, ఎలా పలకాలో అలా పలుకు, లేదంటే నీకు ఇంకా చెప్తానా, నీకు మీరిపోతున్నావు చూడమ్మా కోడలా.
అబ్బా, వింటున్నాను కదా అత్తయ్యా.
వింటాను వింటాను, నేను నంగ మాట లాపు.
ఏడుతా ఎందుకు ఏడుస్తానువే?
ఆహా, అమ్మ వినవి నా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా, నామే నా కోడలా.
ఓ మగనివి నా చిన్ని కోడలా, నా చిన్ని కోడాలా, నా చిన్ని కోడాలా.
నేను చెప్పటి మాటలమ్మ అలాగే సావే నామే నా.
ఓ
గోవింద నారాయణ మంటో గొంతున మరవమ్మ నామే నా కోడలా. శివారహారాయణో
శివదేవారాజంటో నా చిన్ని కోడలా,
తిరుమలే నీవే చూడవమ్మ నామే నా.
నీ నచ్చన ఉన్న నామ దినమని నీవే కనకమ్మ నా చిన్ని కోడలా.
ఆ నరేకలో నీవు పెట్టవే నామే నా కోడలా, నా ఏడో కోడలా.
నా చిన్ని కోడలా,
ఆ నేను చెప్పిన మాటలమ్మా నీవలాగించావే నామే నా కోడలా.
నేను చెప్పే
అమ్మా కోడలా, చెప్తున్నాను విన్నావు కదా, గోవింద నారాయణ అని గొంతును మరిచి శివశివానార శంభో శంకరాన్ని పలకాల.
అవునమ్మా,
నేనంటున్నాను నా అవసరం తెలిసి అడ్డరేఖలే పెట్టాలమ్మా. ఇవన్నీ పెట్టినా నిన్ను ఆ ఏడేళ్ల తరమేళలో చూసి చాలా అపురూపంగా బంగారు వీడియోలు లోపి నా 6 మంది కోడల కన్నా చాలా చక్కగా అపురూపంగా చూస్తానమ్మా కోడల. పలకెదవా పలకెదవు, లేదంటే ఇంకా నాది కూడా మనసు మార్చుకోవాలా, ఏదో చిన్న పిల్లవు తెలియని పిల్లవు, ఏదో ఇద్దరు మా ఇంటి నుంచి వచ్చాము అని చాలా చక్కగా గౌరవంగా చెప్పాను.
మో నేను నేర్పుతాను. మో
కానీ పలుకుతావా?
పలుకుతాను అత్తయ్యా.
చివరిసారిగా పలికితే కదా.
అవునమ్మా.
శివ శివ
గోవిందా
వసే వసే వసే
నారాయణ. అత్తయ్యా,
ఏమి?
అత్తగారు అమ్మా, ఎత్తగారు
వసే
అత్తమ్మా
ఏమే ఏమిటి
నేనంతా
ఏమి?
అత్తగారు.
నేనత్తానమ్మా.
అయ్యో తింటనాడు తిండి ఎంత తినకన్నాడు.
చూస్తావా? కానీ కానీ నీ కథ
అయ్యో పెట్టిన నామమో కాదు పుట్టిన నామము.
నామం కాదా?
అత్తమ్మ
పెట్టిన నామం కాదు, పుట్టిన నామంట.
అత్తగారు.
కానీ
అయ్యో గోవిందంటూ నామధుర నామో గొంతున పుట్టినది.
శివా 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 శివా.
గోవిందా
నా గొంతున పుట్టినది.
ఆ గోవిందనే వాక్యము అత్త గొంతున పుట్టినదే, ఆ గొంతున పుట్టినదే.
నీకు
ఆ నారాయణ వాక్యము అత్త నాలుకన పుట్టినదే,
లాగు లాగు.
ఆ నాలుకన పుట్టినదే.
అమ్మ ఎంత చెప్పినా ఏమి చేసినా
పోదా?
అత్తమ్మ ఓ ఎంత కొట్టినా ఎంత చెప్పినా నామమ బోధంతా
పోదు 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 అత్తమ్మ అంట. చూద్దాంలే. ఏమిటే? ఏ
నాకు గోవిందాని వాక్యం నా గొంతున పుట్టినది, నారాయణ అన్న వాక్యం నాకు నాలుకన పుట్టినది.
అయ్యయ్యో,
నాకు చిన్ననాడే నా తల్లి గర్భంలోటి వస్తానే వచ్చిన నామతిరమని ఈ యొక్క చిలుకల నామము తుడిసినా పోదు, ఈ నామతిరమని కోసినా కూడా పోదత్తమ్మా.
తుడిచినా పొడిచినా పోదా?
ఎలా పోతుందో చెప్పండి.
చెయ్యి.
బా, ఏమంత రోషం పోసుకుంటాను మా అమ్మని
సరేగానే సరేగానే
అత్తమ్మ చిన్నడే పుట్టిందత్తమ్మ చిలకనామము
రాల.
పుట్టినా పోదు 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 అంటే నేను ఆయన నుండి వచ్చిందాన్ని కాదు, నేను ఆయన నుండి వచ్చిన ఆడబిడ్డను కదా. జాతి జాతి అంటే మళ్ళీ నాకే వస్తుంది.
అదే
ఆయన నుండి వచ్చి నేను నేర్చుకోవాలా? నేను వెళ్ళలేదా సంసారమా? ఇప్పుడు నాకు 7 మంది కుమారులు ఎట్లుంది మాకు సంసారమా?
అందుకనే కాదా, ఓ అందుకనే కదా మీ అత్త నువ్వు అడుగు పెడతాను చచ్చిపోయేదా?
ఏ మా అత్త అడుగు పెడతాను చనిపోయింది కాబట్టి అది నా అదృష్టము. అయినా నా సంసారంతో నా నెత్తినేసుకొని దీని మాత్రం ఉన్నాను అడిగిన దాని మాత్రమే.
అంటే ఏమో ఇంట్లో కొత్త నువ్వు చచ్చిపోయింటే బాగుండొచ్చా?
ఏమన్నా నువ్వు పలికేది? అంటే మా అత్త మామగారు చనిపోయినా కూడా నేను ఆ సంసారాన్ని ఎలాగేదినానంటే నేను ఎంత మటుకు దాన్ని చెప్పరా? అది చెప్పవా?
నువ్వు చచ్చిపోయింటే ఆయన సంసారం వెళ్ళలేదు.
నేనుంటేనే ఇది దెంగుతాను సంసారం బాగానే. ఇంత మూతిపళ్ళు రాలుతా ఇట్లే నంగ మాటలు పడ్డావంటే.
వద్దులేమ్మా, భయపడుతుంది నువ్వంటే.
భయపడుతుంది భయపడుతుంది, ఎందుకు భయపడదు?
యాసలేకమ్మా భయపడి చచ్చిపోతానువే.
ఎందుకు నిలబడుకుని అత్త కూర్చొని తాగడా?
చెప్పినా చెప్పినా చెప్పినా, ఒకటి చెప్పినా, రెండు చెప్పినా, మూడు చెప్పినా, ఏ కోడలనేట్టు ఉంటుందా?
ఓ
10 మందులు ఎట్టు సంసారమా?
ఏడ్చేగాలి ఏం మేత అది ఏడ్చేగాలి మేత ఏ మేత చచ్చిపోయిందా ఏడుస్తానువా?
ఏం కావాలి మన సంసారమా? మన రెడ్డివారి సంసారం అంటే పేరు ప్రఖ్యాతులు కాంచిన సంసారం మంది. అలాంటి నిన్ను చేసుకునేందు మొదలు కొంప కొల్లే చేసేదానికి వచ్చినావు నువ్వు.
ఓమ్మో ఓమ్మా
ఏ మెత్త చచ్చిపోయిందా ఏడుస్తానువా?
ఏ ఏమిరా మీరు టౌన్లో మీకు నెల జీతాలు ఎందుకు సంసారం కప్పలు కొట్లాడుకు మీరు కొట్లాడుకునే?
ఓ కాదా ఏడ్చేగాలి నువ్వు చచ్చిపోయిందా ఏడసాల, నువ్వు బాగుంటే ఏడుస్తానువా?
చెప్పు దానికి నాలుగు మాటలు చెప్పు. పలికిందా పలికిందా లేకుండా దానికి చెప్పు చెప్పురా నాకు
ఇట్లా నువ్వు ఇట్లా ఈ పక్కన నువ్వు
కూర్చొని చావు మేడా.
చెప్పు. ఇప్పుడు
ఈ పక్కన అమ్మ కాదమ్మా, ఎందుకు అట్లా ఏడుస్తానువా? ఏం మీ అత్త ఒకరితో సంసారం చేసిందనా?
అది
33 జీతగాళ్ళు 66 కూలీలు వాళ్ళందరూ రారు, మళ్ళీ నన్ను కూడా పెట్టుకునింది.
అదే.
ఏడకంత సంసారం మీ అత్త అత్తమ్మ అత్తమ్మ అంటే అత్తమ్మ అనగా కాదు నా అత్తమ్మ అంటే ఆమె కొత్త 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 ఉడుకుతుంది.
ఆ!
ఏమేమి నా మొగిని లంచాను
అయ్యయ్యో, వాళ్ళు పెద్దవారే కదా అన్నయ్యా,
పెద్దలు గిద్దలు అంటే నువ్వు ఆడనే ఉంటావు. కట్టెత్తుకుంటే మెట్టెత్తుకు మెట్టుకుంటే షాట్ ఎత్తుకు ఈ కాలంలో ఎవరు మళ్ళీ లెక్క పెట్టేది అత్తమ్మ పోయా?
ఆ! పరిగెత్తుకొస్తాంది.
అలాంటి మాటలు మాట్లాడకూడదు, తప్పు కదా.
తప్పు గిప్పంటే నువ్వు ఏడుచుకుంటే ముచ్చుకుంటా అన్నానల్లా. అత్తగాని మీ అత్త
ఏమని చెప్పావు?
పలుకో, మీ అత్త చెప్పినట్ట.
అది చెప్పు దానికి.
ఆహా, చేస్తే కుదరదేడా.
కాదురా, ఇది ఏమాత్రం చెప్పినా వినదు, వినజాలదు.
అదే
దీనికి చేసే పని చేస్తే తగిన శాస్త్రం చేస్తే కానీ దీనికి అర్థం కాదు.
అదే.
చేద్దామా మరి? కాదురా, మీ తక్కువ వాళ్ళ ఇళ్ళల్లో తాగి వచ్చినా అనుకో ఇళ్ళకో, మీ పిల్లలు ఎట్లా తిట్టుకుంటారు, ఏమని కొట్టుకుంటారా?
మా ఆయన ఏమంటారంటే, ఏమే కుక్కలంజా, ఏమైంది కుక్కలంజా, అయ్యేమో అంటే కంటెద్దలంజా.
ఏ
మా ఇళ్ళల్లో
ఎవరినంటారు అది చెప్తావు కరెక్ట్గా.
మా ఇళ్ళల్లో మేము తక్కువ వాళ్ళం కదా, మా ఇళ్ళల్లో తాగొచ్చి అట్టంటా చెప్పిన మాట వెనకాల దొరల.
ఇంకా ఏమేమి తిడతారు మాటలు?
ఇంకా ఏముందంటావా, ఏమేమి ఒకరితో కాపురం చేసినావా లేదా, నేను లంజముండా బేకర్ లంజా, పొరంపోక లంజా, ఇటు వాళ్ళ చెయ్య ఇది ఇటే
చెయ్యి అక్కడ పెట్టి చెప్తావు. ఇక్కడ దానికల్లా మళ్ళీ చెప్పు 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 దానికి చెప్పు, దాన్ని బాగా చెప్పు, కానీ తొందరగా తోస్తాం దాన్ని.
దగ్గరికి రా నువ్వా. షాట్ ఎత్తుకుంటే పొరకెత్తుకోవాలి, పొరకెత్తుకు షాట్ ఎత్తుకో చదవ నీకా.
రే అంటే మీ తక్కువ వారిలో తాగొచ్చే గుళ్ళది గులాబది మొండిది జగమండిది రంగులాడి బొంగులాడి అని తిట్టుకుంటారు, అంతేనా?
ఓ గొండలది గొండలది గొల్లది మొండిది.
ఆపు సారీ.
ఆతండి అదమ్మా.
అట్ట.